అన్నదాన కార్యక్రమం gurajala పట్టణంలోని శ్రీ అనీగ్రేస్ వృద్ధాశ్రమంలో కీర్తిశేషులు తన్నీటి వెంకటేశ్వర్లు తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు పాలు, పండ్లు, నిత్యావసర సరుకులు ఆశ్రమ నిర్వాహకులు చింతకాయల ఏసయ్యకు అందజేశారు. ఈ సందర్భంగా ఏసయ్య మాట్లాడుతూ నెల్లూరి మల్లయ్య వారి కుటుంబంలో ఏ శుభకార్యం జరిగినను వృద్ధులను గుర్తుపెట్టుకుని ఆశ్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోటు నాగేశ్వరరావు, అయినాల నాగయ్య, పేరుపోగు మరియా బాబు, సైదులు, చింతకాయల పేతురు తదితరులు పాల్గొన్నారు.
పదిహేను జాతీయ మరి అంద ఈరోజు ఆంజనేయ దాసంలో మరి ఆగస్టు పదిహేను మరి
అమ్మి వర్ధంతి తన్నేటి వెంకటేశ్వర
తన్నేటి వెంకటేశ్వర గారు, తంబి అంటారు ఆయన్ని, వెంకటేశ్వర గారిని.
అంబి అంబి అంబి
వారి కోసం మరి పండ్లు, కాయలు, అలాగే మరి వారికి తినడానికి బియ్యం కూడా మరి ఇవ్వటం జరిగింది. మరి మరి అంబి గురించి అంబి మరి ఏదైతే నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా చేయడం జరిగింది. అలాగే సాగునీటి సంఘాల మరి ప్రెసిడెంట్ చేయడం జరిగింది. ఏది చేసినా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేస్తూ మరి కార్యకర్తల్లో అందరితో మరి చాలా మర్యాదగా, చాలా ప్రేమతో మెలిగి.
అలానే పార్టీలో చురుగ్గా చురుకైన కార్యకర్తగా పాల్గొంటూ బ్యాట్ జరిగింది. మనోడు పుట్టి చనిపోయిన రోజు కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం గుర్తుపెట్టుకొని వాళ్ళ బావగారు మల్లయ్య గారు వేయటం చాలా సంతోషకరం. ఇట్లాంటి ప్రతి ఒక్క ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించిన మల్లయ్య గారికి ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటాం.
ఈరోజు మా బామర్దైన తన్నేటి వెంకటేశ్వర అలయ సంబి గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వాళ్ళ అమ్మగారైన శ్రీ తన్నేటి పున్నమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ వృద్ధాశ్రమంలో ఈ యొక్క బియ్య బియ్యము పాలు పండ్లు, కాయల పండ్లు పంచడం జరుగుతున్నది. ఎన్ని సంవత్సరాలైనా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తుంటాము. వాడు గుర్తుపెట్టుకోవాలి, ఆగస్టు పదిహేను చనిపోయాడు.
లేదండి, లేవట్లేదా?